నేను రక్షిత్ వాళ్ళ ఫాదర్నే సార్.
మీతో దెబ్బలాడతాను నేను మళ్ళీ.
సార్ నాతో దెబ్బలాడనవసరం లేదు సార్, మేము మన పార్టీనే సార్.
చెప్పండి.
మా బాబు పుట్టినప్పుడు డాక్టర్ తీసుకొచ్చి చేతిలో పెట్టంగానే అసలు కాళ్ళు చేతులు కూడా ఆడలేదు సార్. అంత ఇదిగా తలంతా ఎట్లంటే అయిపోయి గోధుమ పిండి పిసినట్లు అయిపోయింది. అటువంటి బిడ్డను నా చేతిలో పెట్టేసరికి ఏం చేయాలో దిక్కు తెలియలేదు. వాని తర్వాత నేను హాస్పిటల్స్ తిరిగి ఎక్కడా దానికి ఎటువంటి సొల్యూషన్ లేదని తెలిసి ఇంకా అలాగే దాన్ని వదిలేసి ఎక్సర్సైజ్ ద్వారా నిలబడినాడు. వాడి తర్వాత మళ్ళా వీడి ఇంకొక బిడ్డ పుడితే ఎక్కడ వీడిని చూడలేకపోతామో అని పిల్లలు కూడా చాలా ఏళ్ళు వద్దనుకున్నాం మేము, వీడిని చేసుకుంటే చాలు అనేసి అని. కానీ వాడు ఏ రోజు మమ్మల్ని కోల్పోనివ్వలేదు. చిన్నప్పటి నుంచి కూడా నీటి తొట్టిలో పడినా కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఆ యాక్సిడెంట్స్లో కూడా వాడే కాపాడతాడనమాట. అటువంటి వ్యక్తి మా బిడ్డ. హాస్టల్స్లో ఉండి నేను చదువుకుంటాను అని చెప్పి టెన్త్లోనే హాస్టల్కి వెళ్ళిపోయి ఇంటర్ కూడా నెల్లూరు నారాయణ చదువుకొని అక్కడే వాళ్ళ ద్వారానే మంచి పేరు తెచ్చుకొని అటు స్పెషల్గా అడ్వాన్స్ కూడా కోర్స్ తీసుకొని అన్ని చేసుకున్నాడు. నేను వాడు రేపు ఫ్యూచర్లో ఎట్లుంటాడో నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో నాకు తెలియదు, కానీ ఈరోజు తీసుకొచ్చి ఇటువంటి సభలో నన్ను నిలబెట్టి నాకు చాలా గర్వంగా ఉంది సార్. దీనికి.
మీరు పడిన కష్టానికి వడ్డీతో సహా చెల్లిస్తారులేండి వీళ్ళందరూ, don't worry.
నమస్తే సార్. మా పాప నిష్మిత సార్. తన చిన్నప్పటి నుంచి పాపం ఆరోగ్యం బాగాలేకపోయినా కష్టపడి చదువుకుంది, మంచి ర్యాంక్ వచ్చింది. తీరా మంచి ఫస్ట్ రౌండ్లోనే భోపాల్లో సీట్ వచ్చింది సార్, సివిల్ ఇంజనీర్. ఒక్క రోజులోనే అది క్యాన్సిల్ అయిపోవడము, కొర్రీ పడటము, గందరగోళంగా పాపం చాలా దెబ్బ చాలా దిగులు పడిపోయింది. నేను కూడా దాదాపు చాలా వరకు ఇంక లేదేమో అనుకున్నాను. కానీ తాడేపల్లి మన ఆఫీస్కి వచ్చినప్పుడు మేడం గారు, సుబ్బారావు సారు వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం, వాళ్ళు చెప్పిన విధానం చూసి ఇది అసాధ్యమైంది కూడా సుసాధ్యం అయ్యేటట్లుగా ఉంది అనే ధైర్యం కలిగింది సార్. కానీ ఎక్కడో కొద్దిగా డౌట్గా ఉండేది. కానీ మా అదృష్టం ఏంటంటే గవర్నమెంట్ మారింది, ఎడ్యుకేషన్ మినిస్టరు మీరున్నారు, ఆ ధైర్యంతో ఉన్నాము. ఒకరోజు మధ్యాహ్నం తినేటప్పుడు ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తారు, సార్ మీ పని అంతా అయిపోతూ ఉంది, మీరేం భయపడబడలేదని. తర్వాత రెండు రోజుల తర్వాత సార్ ఫోన్ చేసి ఆఫీస్ నుంచి, సార్ మీకు ఎక్కడ సీట్ వచ్చింది, క్యాన్సిల్ లెటర్ పోయింది కదా, మళ్ళీ వచ్చింది కదా, మేడం ప్రతి ఒక్కరిని కనుక్కోమన్నారు అన్నప్పుడు ఆ రోజు ఈ రోజు కంటే ఎక్కువ ఆనందం అనిపించింది సార్. మాకు ఎందుకు వెనక్కిపోయింది, మళ్ళీ ఎందుకు వచ్చింది, మూడో రౌండ్లో ఎందుకు వచ్చింది అంటే, ఆ రోజు నేను ఒక్కడనే, మా పాప ఒక్కటే. ఈరోజు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ సార్. ఒక గ్రూప్ ఏర్పడిపోయింది. మాకు five fifty five twenty five members parents ఉన్నారు, వాళ్ళకి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. మాకు ఒక భరోసా ఉంది, వాళ్ళకి ఒక భరోసా ఉంది. ఇది కల్పించడానికి ఏమన్నా ఆ రోజు బ్రేక్ అయిందేమో అని ఈరోజు సంతోషంగా ఉంది సార్, యాక్చువల్గా చెప్పాలంటే. Thank you sir, thank you sir.
Sir నమస్తే సార్, నేను సత్యదేవ్ మదర్ని సార్. minister lokesh గారికి, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులందరికీ మా పాదాభివందనాలు సార్.
నాకు నాలుగు అబార్షన్లు నాకు బాబు పుట్టాడు సార్. బాబు హెల్త్కి చాలా ప్రాబ్లం అయ్యి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మా బాబు మంచిగా చదువుకుని మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పని మా స్థాయికి మించి ఐఐటి స్కూల్లో చదివించాం. చదివిస్తే మా బాబుకి అడ్వాన్స్లో వన్ సెవెంటీ ర్యాంక్ వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. తర్వాత ఐఐటి మద్రాసులో క్వాలిఫై అయ్యాడన్నాక దేవుడు మమ్మల్ని ఇన్ని పరీక్షలు పెట్టాడు. పెట్టినాక మా బాబుకు ఒక దారి చూపించాడు అనుకున్నాము. ఈలోపే రెండు రోజుల ఆనందంలోనే మాకు అది సీట్ క్యాన్సిల్ అని చెప్పి మెసేజ్ వచ్చింది. ఆ టైంలో మా వారు లోకేష్ సార్ నెంబర్ దొరికితే బాగుండు అని ప్రయత్నం చేశారు. దేవుడి దయ వల్ల మీరే దేవుళ్ళలాగా వచ్చి మమ్మల్ని కాపాడారు. మీ మేలు ఈ జన్మకి మర్చిపోలేం సార్. చాలా చాలా thanks sir. మా బాబు ద్వారా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఇంతమంది తల్లిదండ్రులకి న్యాయం జరిగిందంటే మేమందరం మీకు చాలా రుణపడి ఉంటాం సార్. చాలా చాలా thanks sir.
Sir నమస్కారం సార్, నాది అనంతపూర్ సార్. నా పేరు మనోహర్ సార్, మోక్షశ్రీ వాళ్ళ ఫాదర్ సార్. నేను హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను సార్. నాన్నగారి ఆ, హయాంలోనే నేను జాబ్ కొట్టాను సార్. దానికి చాలా ఆనందంగా ఉంది సార్. ఆ, అదేవిధంగా ఇప్పుడు కూడా మీ హయాంలోనే మా పాపకు ఎన్ఐటి సీటు ఆ, పోయింది అనుకున్నది మళ్ళీ రావడం అనేది నిజంగా అంటే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నా sir. Thank you sir, thank you very much sir. నమస్కారం సార్.
సార్ నమస్తే సార్, మా అబ్బాయి శివభారద్వాజ్ నాయుడు, మాది పరవాడ. ఎన్ఐటి సిల్చార్లో మెకానికల్గా వచ్చింది సీటు. మీకు చాలా చాలా thank you sir. ఎందుకంటే సీటు పోయిన రోజు మా అబ్బాయి చాలా చాలా ఏడ్చాడు సార్. అమ్మ, దేవుడు మమ్మల్ని ఆల్రెడీ పనిష్ చేశాడు, మళ్ళీ ఇదంతా ఏంటమ్మా, మేము కష్టపడి చదువుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మాకు ఈ పనిష్మెంట్ ఏంటమ్మా అని నా ఒళ్ళు పడుకొని అడిగాడు సార్. ఆ రోజు నేను వాడికి ఏ సమాధానం చెప్పలేకపోయాను, ఎందుకంటే మా చేతుల్లో ఏమీ లేదు. ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళాము, చాలా చాలా తిరిగాము, అందరినీ అడిగాము. ప్రిన్సిపాల్ సార్ ఏమో రాజమండ్రి బ్రాంచ్లో చాలా పది మంది ఉన్నారమ్మా, ఆ పది మందిలో వీళ్ళే ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఆ పది మందిని మీరు కాంటాక్ట్ చేయండి, మీకు ఏదైనా ఆధారం దొరుకుతుంది అని అంటే అప్పుడు అక్కడ సార్ నెంబర్ ఇచ్చారు సార్. అక్కడ మాట్లాడాం. మాట్లాడితే ఆ సార్ అన్నారు, ఇలా సార్ దాకా వెళ్ళింది విషయం, సార్ ఆల్రెడీ దీని గురించి మాట్లాడుతున్నారు, రెండు రోజుల్లో జీవో పాస్ చేస్తారంట, మీరెవరు టెన్షన్ పడకండి అమ్మా, మీకు న్యాయమే జరుగుతుంది అని చెప్పారు సార్. న్యాయమే జరుగుతుంది కానీ అన్యాయం చేయరమ్మా అని చెప్పారు సార్. నిజంగా మీకు పాదాభివందనాలు సార్. మా పిల్లల భవిష్యత్తుకి దేవుడు అన్యాయం చేసినా మీరు న్యాయం చేశారు సార్. నమస్తే సార్.
దేవుడు పరీక్ష అమ్మా, దేవుడు పరీక్ష నేను బలంగా నమ్ముతున్నాను. అంతే.
నా పేరు విజయ్ సారథండి, మహిదార్ రెడ్డి వాళ్ళ ఫాదర్ని, ఒంగోలు. ఈ పది రోజుల నుంచి మా పిల్లలు, పేరెంట్స్ అందరూ చాలా టెన్షన్ పడతా ఉన్నారు సార్. సాల్వ్ అయింది దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల. నెక్స్ట్ ఇయర్ పిల్లలకి.